బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఐదో టెస్టు రేపటి నుంచి అంటే జనవరి 3వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఈ సిరీస్లో ఆస్ట్రేలియా ఆధిక్యంలో ఉండగా ఈ టెస్ట్లో అంటే ఐదో టెస్ట్ మ్యాచ్లో భారత్ గెలిస్తే కనీసం సిరీస్ సమం అవుతుంది. డబ్ల్యూటీసీ ఫైనల్ 4కు వెళ్లే అవకాశాలు కూడా కొంతవరకు మెరుగుపడతాయి. లేకుంటే ఆసీస్కు సిరీస్ సొంతమవుతుంది. డబ్ల్యూటీసీ ఫైనల్ 4 నుంచి భారత్ శాశ్వతంగా నిష్క్రమిస్తుంది. అందుకే ఐదో టెస్ట్ గెలవాలని టీమిండియా పట్టుదలగా ఉంది. చివరి టెస్ట్లో కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు బీసీసీఐ రిషబ్ పంత్ పట్ల చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రిషబ్ పంత్ మనం చూసినట్టయితే లాస్ట్ మ్యాచ్లో చాలా అంటే చాలా బాగా ఆడినప్పటికీ తప్పుడు షాట్లు, అనవసరపు షాట్లు ఆడుతూ భారత జట్టు ఇన్నింగ్స్ని చాలా చక్కగా ముందుకు నడపాల్సిన సమయంలో ప్రెషర్ని తీసుకుని జూనియర్స్కి తను అండగా నిలవాల్సిన సమయంలో అనవసరపు షాట్ ఆడి అవుట్కు దారితీశాడు. దీంతో అటు రోహిత్ శర్మతో పాటుగా బీసీసీఐ కూడా చాలా గుర్రుగా ఉంది. అందుకే రిషబ్ పంత్ స్థానంలో ధ్రువ్ జురెల్ను జట్టులోకి తీసుకోవాలనుకుంటోంది. ఈ యువ కీపర్ బ్యాట్స్మెన్ ఈ సిరీస్కు ముందు ఆస్ట్రేలియా ఏతో జరిగిన మ్యాచ్లో చాలా చక్కగా రాణించాడు. మెల్బోర్న్ పిచ్పై 80, 68 పరుగులతో అదరగొట్టాడు. ముంబైతో జరిగిన ఇరానీ ట్రోఫీలో కూడా రాజస్థాన్ తరఫున 93 పరుగులతో జురెల్ ఆకట్టుకున్నాడు. అయితే పర్త్లో జరిగిన తొలి టెస్టుకు జురెల్ 11 ఒక పరుగే చేసినప్పటికీ రెండో ఇక సిడ్నీ టెస్టులో పేలుడు బ్యాటింగ్ కంటే నిలకడగా స్థిరంగా ఆడే బ్యాటింగ్ చేసేవారికే భారత జట్టు ప్రాధాన్యత ఇస్తోంది. కాబట్టి రెడ్ బాల్ క్రికెట్లో భారత్ గేమ్ చేంజర్గా రిషబ్ పంత్ వరుసగా విఫలమవుతున్న వేళ 4 టెస్టుల్లో మొత్తం కనుక చూసినట్టయితే 154 పరుగులు మాత్రమే చేశాడనమాట ఇప్పటివరకు ఆడిన అన్ని గేమ్స్లో కూడా కలిపి. టెస్ట్ క్రికెట్ను వన్డే క్రికెట్లో ఆడటం వల్ల పంత్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు కాబట్టి, జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు నిలకడగా ఆడలేకపోతున్నాడు కాబట్టి ఇప్పుడు తన స్థానంలో ధ్రువ్ జురెల్ను తీసుకురావాలని గౌతమ్ గంభీర్ ఫిక్స్ అయిపోయాడు.